హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట, అక్క మీరు బొద్దింకలకి ఏం జెల్ వాడారు, దాని పేరు చెప్పండి, అడ్రస్ చెప్పండి, ఎక్కడ దొరుకుతుందని చాలామంది అయితే కామెంట్ చేశారండి. ఆ వీడియోస్ కూడా నాకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. నేనైతే బొద్దింకలతో చాలా సఫర్ అయ్యాను. ఏంటంటే ప్లేట్స్ దగ్గర కాక్రోచ్ ఉంటున్నాయన్నమాట, గ్లాస్లో, గరిటెల్లో ఎక్కడ చూసినా కాక్రోచ్ అనమాట. ఎవ్రీథింగ్ కడుక్కొని వండాల్సి వస్తుంది. నేను చాలా హోమ్ రెమెడీస్ అయితే ట్రై చేశాను, ఏమంత వర్క్ అవ్వలేదు. నేను రీసెంట్గా లవంగాలు అండ్ బిర్యానీ ఆకు సోడా వేసి సమ్ హోమ్ మేడ్ రెమెడీ చేశాను. అది వర్క్ అయింది బాగానే, చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. కాకపోతే ఏంటంటే అది స్ప్రే చేసిన ప్రతిరోజు మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది, మొత్తం మరకలు అయిపోతున్నాయి అన్నమాట. సో నాకు కొంచెం ఇది ఒక హెడేక్ లాగా అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ ఏం చేస్తానంటే, మా ఇంట్లో చాలా బొద్దింకలు ఉన్నాయనేసి ఒక అతన్ని పిలిపించామన్నమాట. అర్బన్ క్లబ్లో సంథింగ్ ఎక్కడో పిలిపించాము. సో వాళ్ళు హోల్స్ షింక్స్లలో వాటిలో స్ప్రే చేశారు, ఒక జెల్ అయితే అప్లై చేశారు. దానివల్ల మా ఇంట్లో 1 ఇయర్ వరకు ఒక్క బొద్దింక కూడా లేదనమాట. అది నేను మా ఇంటి దగ్గర సూపర్ మార్కెట్లో అయితే చూశాను ఆ జెల్. సో అందుకనేసి నేను అతన్ని అడిగాను అనమాట, నాకు అది కావాలి, ఇంతకుముందు వీడియో చేస్తున్నాను కదా అది చూపించాను అనమాట, నాకు ఇలాంటిది ఇది కావాలి అనేసి అడిగాను అనమాట. సో అతను తెచ్చారు, అన్న తెచ్చారు. సో నేనైతే వాడుతుంది అయితే ఇదే అండి. 100% అయితే మీరు కాక్రోచ్లు అయితే పోగొట్టే ఇంటి దగ్గరికి అయితే రావు, 1 ఇయర్ వరకు అయితే రావు. దీని నేమ్ వచ్చేసి చూడండి, నేను మీకు ఫోటో తమ్నేల్లో కూడా ఫోటో పెడతాను అండ్ ఇక్కడ కూడా మెన్షన్ చేస్తున్నాను. స్పాట్ హెర్బల్ cockroachgel అనమాట. దీని పేరు వచ్చేసి స్పాట్ హెర్బల్ cockroachgel, దీన్ని బైట్ అనమాట. సో మీకు ఇది అమెజాన్లో కూడా దొరుకుతుంది. మీకోసం నేను సెర్చ్ చేశాను, అమెజాన్లో ఉంది. నేను ఇది 400 తీసుకున్నాను మా ఇంటి దగ్గర. అమెజాన్లో అయితే దీని కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ ఉందండి. సేమ్ ఇదే రెడ్ కలర్ అట్టు ఉంటుంది, సేమ్ నేమ్తో ఉంటుంది. సెర్చ్ చేయండి, మీకు దొరికిపోతుంది. ఎవరైతే బొద్దింకలతో బాధపడుతుంటారో ఇది ఎలా ఉంటుందంటే టమాటా కెచప్లా ఉంటుందన్నమాట. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఉంటుంది చుక్కలు చుక్కలు చుక్కలుగా మొత్తం మన కబోర్డ్స్ అవన్నీ నీట్ చేసుకొని చుక్కలు చుక్కలుగా పెట్టాలి. మనం బాత్రూమ్స్ కానివ్వండి, బాల్కనీస్, బెడ్రూమ్స్, ఇల్లంతా పెట్టాలన్నమాట. అక్కడ ఎక్కడైతే బొద్దింకలు బాగా తిరుగుతాయో అక్కడ అక్కడ చుక్క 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 పెట్టుకుంటా పోయామనుకోండి, మీకు కాక్రోచ్లు ఉండవు అనమాట. మీరు ఒక కిచెన్లో పెట్టేసి మళ్ళీ వేరే ప్లేస్లో వదిలేసినారనుకోండి, ఆ రూమ్కి షిఫ్ట్ అయిపోతాయి. సో కాబట్టి మీరు ఖచ్చితంగా మొత్తం పెట్టాల్సిందే. ఇలా ఉంటుందన్నమాట. హాఫ్ యూజ్ చేశాను నేను, ఇంకా బెడ్రూమ్స్కి పెట్టాలి. ఇలా ఒకటి వస్తుందన్నమాట ట్యూబ్ లాగా. ఇప్పుడు ఈ క్యాప్ ఓపెన్ చేసేసి మనము ఇలా పెట్టేసి ఇలాగ మొత్తం చుక్కలు చుక్కలుగా పెట్టాలన్నమాట. రెడ్ కలర్లో టమాటా కెచప్ లాగా ఉంటుంది. సో ఇలా తీసుకుంటూ కొంచెం హార్డ్గానే ఉంటుంది అనమాట. ఇలా తీసుకుంటూ చుక్కలు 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 చుక్కలుగా పెట్టాలి. చూసారు కదా, ఇలా రెడ్ కలర్ ఉంటుంది.
సో కాక్రోచ్లు అయితే 100% రిమూవ్ అవుతాయండి. ఇది హెర్బల్ అనమాట. సో ఎలాంటి హార్డ్ కెమికల్స్ అయితే ఉండవు. పిల్లలు ఎవరైనా ముట్టుకున్నా కూడా ఏం కావు. ఇలా ఉంటుందండి. సో ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకోవడమే. మీరు నైట్ టైం అలా పెట్టేసేస్తే నైట్లో బాగా బయటకు వస్తాయి కదా బొద్దింకలు, తినేసి అవి పారిపోతాయి. ఈ జెల్ తిన్న బొద్దింకని తాగిన ఇంకో బొద్దింకైనా సరే చనిపోతుంది. చాలా వరకు అయితే ఇప్పుడు మాయమైపోతాయి. అది అసలు ఏమైపోయాయి అన్నది కూడా మనకు తెలీదు, కనిపించకుండా వెళ్ళిపోతాయి. అసలు ఎంత ఘోరాతి ఘోరంగా ఉండేటివంటే అలాంటివి చాలా వరకు అన్నీ తగ్గిపోయాయి, అక్కడక్కడ ఉన్నాయి. నేను ఇంకా రిమైనింగ్ వేరే రూమ్స్ కూడా మొత్తం అప్లై చేసేస్తే ఇంకా నాకు ఈ బొద్దింకల బాధ ఉండదన్నమాట, చాలా తగ్గిపోయాయి. సో నేను అందుకనేసే ఇంత స్ట్రాంగ్ చెప్తున్నాను. ఎన్ని ట్రై చేసినా మీకు రిజల్ట్ ఉండకపోవచ్చు, కానీ ఇది ట్రై చేస్తే మాత్రం మీకు 100% రిజల్ట్ ఉంటుంది. బొద్దింకలు అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. బేబీ బొద్దింకలు అయితే ఒక్కటి లేవు మా ఇంట్లో, ఇప్పుడు అన్నీ మాయమైపోయాయి. Thanks చెప్పాలి దీనికి, చాలా బాగా వర్క్ అయిందండి. సో దీని ఫోటో కూడా నేను మీకు పక్కనే యాడ్ చేస్తాను, చూడండి. సో తప్పక మీరు అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి, మీ ఇంట్లో అప్లై చేసేసుకోండి, బొద్దింకలు అయితే తగ్గిపోతాయి అన్నమాట. ఇదే నేనైతే యూజ్ చేసింది. ఇలాంటి మీకు మరిన్ని tips కావాలంటే మన ఛానల్ని subscribe చేయండి. మన ఛానల్లో అన్ని యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియోస్ అయితే ఉంటాయి. ఇలాంటి రకరకాల వీడియోస్ నేను బ్యూటీ tips పెడుతూ ఉంటాను, హెల్త్ tips పెడుతూ ఉంటాను, వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మన హౌస్కి సంబంధించి యూజ్ అయ్యేటటువంటి చాలా రకాల tips అయితే చెప్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, నలుగురికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye.